ఈరోజు సిటీకి వచ్చాను, గ్రామాల్లో చూశాను. ఎంత స్పందన అంటే గ్రామాల్లో వాళ్ళు ఆ సంతోషం, ఆనందం. నిజంగా కూడా ఇటువంటి ప్రభుత్వం మనకి ఇంత మంచి ముఖ్యమంత్రి, కష్టపడే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రావడం మనకే కాదు ప్రతి ఒక్కరికి రాష్ట్రంలో చాలా అదృష్టం అన్నారు. ఎందుకంటే మీరు చెప్పినట్టు ఇప్పుడు విజయవాడదే తీసుకోండి, విజయవాడలో అటువంటి పరిస్థితుల్లో అక్కడ ఉండి అదే నేను లేకపోతే అంటే leader, captain of the state, నేను లేకపోతే మిగతా వాళ్ళు ఇక్కడ పనిచేస్తారో లేదో, మనమే చేస్తే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా చేయాలా అనేది క్యాప్టెను లీడ్ చేశారు. వైస్ క్యాప్టెను నా పక్కనే ఉన్నారు స్టేట్కి ఈరోజు నారాయణ గారు. అతను కూడా నన్ను నేను అసలు చెప్పలేకుండా, నాది ఇంగ్లీష్ వర్డ్స్లో అయితే రోబోట్ లాగా, రోబోట్ అంటే దానికి ఆగే పరిస్థితి ఉండదు, అది కంటిన్యూస్గా పనిచేస్తూ ఉంటుంది.
ప్రజలకి 100 రోజుల్లో జరిగిన మంచి, అలాగనే ఈ రాష్ట్రానికి జరిగిన కష్టాలు, విపత్తులు, దీన్ని ఎలాగ అడ్రస్ చేశాం. వేరే ప్రభుత్వాలు అయితే విజయవాడ ఈరోజు ఉండేది కాదు. మనకు రాష్ట్రానికి ఒక భరోసా కల్పించారు చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం. అలాగే ప్రత్యేకంగా నారాయణ గారు ఈ యొక్క విజయవాడలో జరిగిన విపత్తుని ఆయన ఈ 20 రోజులు కానీ ఫోన్లో కానీ అందుబాటులో లేదు. ఎక్కడున్నారు అంటే ఆ బురదలోనే ఉన్నారు, ఆ నీళ్ళల్లోనే ఉన్నారు. మనకు ప్రభుత్వం అంటే ఏంది? మంచి మనుషులు. మంచి మనుషుల్ని ఎన్నుకోబట్టి మంచి ప్రభుత్వం ఉంది. ఈరోజు ఉదయం నుంచి ఈ కార్యక్రమంలో ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగనే మంత్రి గారు, మిగతా ఇతర నాయకులు అందరం కలిసి ఈ యొక్క నిజంగా చేయాలనుకుంది ఇంకా చాలా ఉనింది. అయినా ఈ మధ్యకాలంలో జరిగిన దాన్ని బట్టి కొన్ని తొందరలోనే అన్ని పనులు ఏదైతే ప్రామిసెస్ చేసున్నారో తెలుగుదేశం మరియు కూటమి ప్రభుత్వం ఏదైతే ప్రజలకి హామీ ఇచ్చున్నారో ప్రతి ఒక్కటి కానీ తూచా తప్పకుండా చేస్తారు. ఆ నమ్మకం చంద్రబాబు గారి పైన పెట్టండి, ఈ మంచి ప్రభుత్వం పైన మీరందరూ నమ్మకం పెట్టండి, మీ ఆశీర్వాదాలు ఉండాలని కానీ కోరుకుంటున్నాను.
ఇంటికి పోతే ఒక మంచి స్పందన ఉంది. ఇది మంచి ప్రభుత్వం అంటే రాగానే 4000 ఇస్తామని అంత ముందులాగా నెలకు 200 పెంచేది, 6 నెలలకు 100 పెంచేది, సంవత్సరానికి రూపాయి పెంచేది. ఇదేం డైమండ్ డబ్బా ప్రభుత్వం కాదు. ఇది ఒకేసారి 4000 ఇవ్వటం ఆనాడు జరిగింది. అదే రకంగా డిఎస్సి ప్రకటించి ఉపాధ్యాయులు భర్తీ చేయడం జరిగింది. ఎన్నికల్లో ఏదైతే చెప్పారో అన్నా క్యాంటీన్ ఈరోజు చూసి పేదవారందరికి కూడా 5 రూపాయల భోజనం పెట్టడం జరిగింది. అదే రకంగా ఒకప్పుడు 2014 ప్రాంతంలో హుద్హుద్ తుఫాను వస్తే ఆ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, మన మంత్రి నారాయణ గారు విశాఖపట్నంలో కూర్చొని 2-3 నెలలకు కూడా ఆడ కరెంట్ రాదనుకునే పరిస్థితుల్లో వారం రోజుల్లోనే తిరిగి ఒక కొత్త విశాఖపట్నం ఆ రోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు విజయవాడలో ఒక బుడమేరు వాగులు పొంగి జగన్ రెడ్డి ప్రభుత్వంలో వాళ్ళ మంత్రులు, వాళ్ళ ఎమ్మెల్యేలు ఆ మట్టి అంతా అమ్ముకొని కరకట్టలు తెగ్గొట్టి ఈరోజు మొత్తం ధ్వంసం చేసి రాష్ట్రాన్ని దోచుకున్నటువంటి ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం.